Welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లో సేద్య పెద్దల రేట్లు అనేవి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే నేను ఒకసారి అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్పిన అన్న రేట్లు? రేట్ ఏం చెప్పిన?
ఒకటి డెబ్బై చెప్పిన.
ఒకటి డెబ్బై చెప్పిన. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఒకటి రెండు ఉంది, ఒకటి నాలుగు ఉంది.
ఏది రెండు ఉంది, ఏది నాలుగు ఉంది?
ఇది రెండు ఉంది, నాలుగు ఉంది.
అది రెండు, ఇది నాలుగు ఉంది. ఎవరన్నా?
చెల్లిమిల్ల.
సెలిమిల్ల. ఈడ పెబ్బేరు పక్కల సెలిమిల్లనా? అడిగిరా ఎవరన్నా?
అడిగిరి.
ఎంతవరకు అడిగింది?
నలభై రెండుకి అడిగిరి, లక్ష నలభై రెండు.
లక్ష నలభై రెండుకి అడిగిందా? పని వ్యవసాయమేనా? అవి అవేం చెప్పిండ్రు?
అది ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది పన్నెండు, అది నాలుగు గంటల.
ఇది నాలుగు పళ్ళు ఉంది, అది పళ్ళు వేయలేదా? ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
చెప్పురా నెంబర్ అట.
Double nine six three five four eight double five three.
Three.
Okay friends, వీళ్ళు వచ్చేసి పెబ్బేరు పక్కనే వీళ్ళ సెల్మిల. అయితే ఈ గిత్తలు వచ్చేసి ఎంత మన రేట్ అనేది ఒకటి నలభై వరకు చెప్తుంది. ఇవి అవి ఒకటి ముప్పై చెప్తుండు. ఇది నాలుగు పళ్ళ ఉంది, అది అవతల అవతలెద్దు పళ్ళు అయితే ఏమి వేయలేదంట. చూడడానికి అయితే గిత్తలు బాగున్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
ఇరవై ఐదు పోయిందంట.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక్కడైతే గిత్తలు ఉన్నాయి. ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి. ఎంత అడుగుతున్నా అనేది ఒకసారి అడుగుదాం. ఎవరు అనేవి? ఎవరు ఈయన వ్యాపారం.
కట్టబట్టుకున్నాను.
ఏం చెప్పిన అన్న రేటు?
రెండు ఐదు చెప్పినాను.
రెండు ఐదు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది పల్లె లేదు, ఇది రెండు పళ్ళు.
అది పల్లె లేదు, ఇది రెండు పళ్ళు ఉంది. ఫ్రెండ్స్, అది వచ్చేసి పాల పళ్ళ, ఇది ఇది కూడా వచ్చేసి పాల పళ్ళది, ఇది రెండు రెండు పళ్ళ ఉంది.
రెండు ఐదు చెప్పినా.
ఎవరన్నా?
Buddareddipalli.
Buddareddipalli. Phone number చెప్పు ఒకసారి.
Eight four double nine zero nine double eight five eight.
Eight four double nine zero nine double eight five eight.
Ready.
Friends, వీళ్ళు వచ్చేసి బుడ్డారెడ్డిపల్లి అని అంట.
ఇది రెండు వాళ్ళు ఉంది, అది పల్లె లేదు.
ఇదైతే పల్లె లేదు, అది రెండు పళ్ళు ఉంది అంట. అన్న సేద్యం పోయినా?
మామూలుగా.
మామూలు మామూలుగానే సేద్యం అయితే మామూలుగా పోయినాయండి ఇవి.
ఇప్పుడైతే గిత్తలు ఉన్నాయి, ఒకసారి ఏం చెప్తున్నా అనేది రేట్ అయితే అడుగుదాం ఒకసారి. రేట్ ఎంత చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా రేట్ అన్న? ఇవి రేట్ ఏం చెప్తాను?
ఒకటి అరవై చెప్పినాను.
ఒకటి అరవయా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది రెండు ఉంది, అది నాలుగు.
ఇది రెండు పళ్ళు ఉంది, అది నాలుగు ఉంది. ఏ ఊరన్నా?
మళ్ళీ
మల్దకల్. పని ఏం పని చేసినాయి?
చేద్దాం మరి.
సేద్యం పనేనా? అడిగిరు ఎవరన్నా?
అడిగినారు, ముప్పైకి అడిగినారు.
ఎంతవరకు అడిగినా? ఒకటి ముప్పై, ఒకటి ముప్పై వరకు అడిగాను. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఫోన్ నెంబర్ అంటే చెప్పరా.
Nine three nine zero eight five
Eight five seven three seven three zero five.
seven three zero five. ఏం పేరు ఏం పేరు ఫ్రెండ్స్? ఇతని పేరు వచ్చేసి రవి అంట. వీళ్ళది గద్వాల జిల్లా వస్తుంది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నాను అన్న. ఏం చెప్పిన అన్న రేట్ ఇవి?
ఒకటి చెప్తేనా?
ఒకటి ఐదు చెప్పినావా? ఎన్ని పళ్ళు ఉన్నాను?
ఇది రెండు పళ్ళు ఉంది, ఇది పళ్ళు వేయలే.
అది పాల పళ్ళు, అది రెండు పళ్ళు. ఫ్రెండ్స్ ఇదైతే రెండు పళ్ళు ఉంది, అది పాల పళ్ళు ఉందంట. అడిగిరా అన్న ఎవరన్నా?
అడుగుతారనా?
ఎంతవరకు అడిగాను?
ఎనభై ఐదు అంటారు, తొంభై లోపల చెప్పంటారు.
ఎనభై ఐదు తొంభై లోపల అయిపో అంటుండ్రా. ఎవరన్నా?
మల్లకల పక్కల ఎద్దులు కూడా.
మల్దకల్ పక్కల ఎద్దులగూడెం. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
Nine one five four two zero six eight three four.
Nine one five four two zero six eight three four. Friends వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది.
ఒక లక్ష తొంభై వేలు.
ఒక లక్ష తొంభై వేలు చెప్పినావు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు వందలు ఉంది.
నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎవరన్నా?
దత్తాపల్లి.
దత్తాయిపల్లి. వీళ్ళు వచ్చేసి దత్తాయిపల్లి అంట. అన్న పని ఏం చేసినాయి? పని
గడియాలు వచ్చాము.
కరేట కరేట్లు కూడా.
కరేట గడియాము అంతా
ఓకే. అడిగారు ఎవరన్నా?
అడుగుతూనే ఉండదు.
ఎంతవరకు అడిగిన?
ఒకటి నలభై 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 ఐదు వరకు వరకు అడిగాను.
ఒకటి నలభై ఐదు వరకు అడిగినరా? ఓకే. మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నా?
అరవై వేలు అయితే ఇస్తామని ఉంది.
ఒకటి అరవై.
ఏ nine double five three one zero two nine five zero.
ఫోన్ నెంబర్ రేపు. Nine double five three one zero two nine five zero. Friends ఇలా వచ్చేసి వనపర్తి జిల్లా వస్తుంది. దత్తాయిపల్లి వీళ్ళ గ్రామం. అయితే కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది గిత్తలు.
కట్టాయపల్లె. అటు ఉందమ్మా.